బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. సమాధి స్థితియన భ్రమర కీటక న్యాయమదెట్లన అహర్నిశములు. భ్రమర చింతనము వలన కీటకము భ్రమరాకారము బడయగలుగదే. సమాధిలో అతి సూక్ష్మ అహంకృతి స్పృహ మాత్రంబున స్ఫురించుచుండును. జడ సమాధిలో జలనిధి మునిగిన లవణ కణము వలె లయమైపోవును. ఒకటి తెలిసిన సకలము తెలియును ఏకము వలనాయనేక విలువలు. దేవుడు ఏకం జీవ జగత్తులు నానాత్వంబని మనన సేయుము. జీవుడు ఖండము దేవుని గాంచెడి జీవుని కృషిలో తన ప్రత్యేకత తరిగిపోయి తన లక్ష్యమునందే లయమైపోవును. పాలు నీళ్లను వేరు సేయు కళ రాజహంసలో రాణించెడిని. మాయామిశ్రిత పరమేశ్వరుని పరమహంసయే పరికించు సుడి. వివేక వైరాగ్యములు లేనిదే బ్రహ్మము బ్రహ్మం బనగలాభమా. హృదయ గుహాంతరమందు దేవుని చిత్తశుద్ధితో స్థిరముగ నిల్పుము. అలలును బులయమగు జీవ జగత్తులు. భగవంతుని సేవకుడనేనను భక్తుని భావము పక్వ అహంకృతి. నేను నాదని నేనే కర్తయన్ అపక్వహంకృతి భ్రాంతి పరులది. నిండని కుండన్ నీళ్ల ముంచిన బుడబుడ శబ్దం విడును నిండగనే. నిశ్శబ్ద మానవుడు తత్వము తెలియక తర్కించు నిజ జ్ఞానోదయమున శాంతి బొందును. సంసారములో సత్యాసత్యము పాలు నీళ్లవలె కలసియున్నవి. రాజహంసవలె రహస్యమెరిగి సత్యము గనుచుయ సత్యము విడిచిన సంసారములో జయము గల్గును.
రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ఈ ప్రపంచమున నీదనుకొనునది ఏమీ లేదు, నీ వారను కొనియడు వారు నిన్ను విడిపోయెడి వారలే సర్వము పెన్నిది సర్వేశ్వరుడని మరల మరల నెమ్మది చింతించుము. నిర్జన స్థలమున నివసించుచుమది సదా ప్రార్థనలు సంకీర్తనలతో భగవదనుగ్రహమర్తించునే నిన్నాదరించి క్షణమిడు సత్యము. మొసలి నీళ్లలో మసలుచునున్నను మనసు గట్టున మనును గ్రుడ్లపై మనుజులు తమ తమ పనులు సేయుచు మనసున దేవుని మనన సేయవలే. భర్త నిశ్చల భక్తుడైనచో భార్య క్రమేపీ భక్తి వహించును. అనన్య భక్తిని సముపార్జించిన సర్వము వశమగు సంసారంబున. దేవుని ప్రేమలో స్థితమయ్యుండిన విషయ భోగములు విషముగదోచును. ఇంద్రియ నిగ్రహముదవ మనుజుడు ఆత్మానాత్మ విచారణ సేయును. నీ ఘటముకు లోపల వెలుపల నుండెడి జలమును బోలి జీవుడు లయమై దేవుని చేరిన అంతట గనబడు అఖండాత్మయే. సిరి సంపద్ లక్షింపడు దేవుడు భక్తి ప్రేమతో ఫలమో జలమో తనకర్పించిన దయగని భక్తుని ఆదరించి మోక్షార్హుని చేయును. భాగ్యము పొందిన వాని మహోన్నత భావము వేరు. సర్వము ఈశ్వర సంకల్పంబను దృఢ విశ్వాసము తోడనుండును. సాధువు దేవుని స్మరించ ఘనమా సంసారంబు సకల కష్టములా బడయుచు దేవుని స్మరణ చేసెడి వాడే ధీరుడు ప్రబల సాధకుడు. వంతెన క్రిందుగ పారెడి జలములు పరిశుద్ధములు మురుగు జందవు. ముక్త పురుషుల చేతుల ధనము నిలువదు నడచును నిరాటంకముగా.
రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి భగవత్ ప్రేమలో పారవశ్యమున బాహ్య జ్ఞానము మరచిపోవుదురు. అడవిని గని బృందావనమని శ్రీ చైతన్య ప్రభువులు భావించలేదే. పలువిధ సుమముల మధువుల గ్రోలుచు మత్తెక్కియుండెడి మధుపము బోలి. ఆత్మచింతనామృతము గ్రోలుచు ఉన్మత్తతో నుండును త్యాగి. కార బ్రహ్మము నిజముగనొకడే నిస్సందేహము. శుద్ధ జ్ఞానమున శుద్ధ భక్తితో సాధన చేసిన పొందగలుగుదువు. పడవ నీటిలో నుండగవచ్చును, నీరు పడవలో నిండిన మునుగును. నిస్సంగుడవై సంసారంబున నిలువుము నీలో నిలుపకు దానిని. పరమేశ్వరేచ్ఛై జరుగుగాకయని భక్తి ప్రేమ విశ్వాసము గలిగియు తన సర్వము దేవుని కర్పించిన వాడే దర్శన భాగ్యము. భగవల్లాభము బడయదలచిన శాంతదాస్య వాత్సల్య సత్యత మధుర భావములనేదో ఒకటిని ఆశ్రయించి భగవంతుని గొలువుము. సత్యము నిత్యం ముక్తి సాధనము సర్వేశ్వరుడే సత్యస్వరూపుడు. కపట వంచనలు కల్మషములు విడి సదా సత్యమున్ శరణు బొందుము. క్షీరములో నవనీతము గలదని గళమెత్తి చాటిన గలధే లాభము. వివిధ యత్నముల అవలంబించిన ఎప్పుడే బొందుదువు. తిండికి గుడ్డకు నుండుటకిల్లు పేద సాధలకు సాధు సేవలకు వినియోగించెడి ధన సహాయము సద్వినియోగం సాత్విక దానము. శ్రద్ధాభక్తులు సాధు సంగతులు తత్వజ్ఞాన ప్రదాయకంబులు.
దృఢ విశ్వాసము దోడజేసిన సాధన బ్రహ్మానందము గూర్చును. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మాని నిరంతర భక్తి శ్రద్ధతో నిష్ఠ సాధనల నియమ పద్ధతిని చేసిన నిర్మల చిత్తమబ్బెడిన్. పండ్ల భారమున వంగియుండెడి ఫలవృక్షమువల్ గర్వరహితుడై ప్రియవచస్కుడై వినయ విధేయ గలుగు సాధకుడు ఘనుడై వెలయును. కామ కలుషిత కల్లోలముండిన పరంజ్యోతి ప్రతిఫలించజాలక తపో సాధనలు నిష్ఫలమగును. నౌకలోన గల దిక్సూచి యంత్రము ద్వారవోడలు దారులు దప్పవు. మనసు దేవుని వైపు మరల్చిన జీవిత యాత్రలో చిక్కులు రావు. తేనెటీగనెంతే కృషి చేసి సేకరించిన మకరందమును అన్యుడనుభవించును నటుగావున సాధువు ధన సంచయం చేయడు. శ్రీహరినామం చెవి సోకినంతనే పులకాంకురములు బొడమి నేత్రములా హర్షాశ్రు కణములు జల జల వ్రాల్చెడు భక్తుని నే కర్మలు బంధింపవు. బొందనిది అడవులకేగిన వాంఛలడగునే భోగ భాగ్యముల పూర్తి త్యజించిన వాడే త్యాగి నిష్పాపుడు జ్ఞాని. మత ధర్మముల పరిరక్షణకై ఆచార కర్మలు పాటించవలయును. పరతత్వము ప్రత్యక్షముందిన కర్మాచరణలకతీతుడతడు. బ్రహ్మజ్ఞానము బడసిన పిదప సర్వబంధము సడలిపోవును. దైవోన్మాదము జాతి భేదములు సమసిపోవును.
నలు దిశలయందున తీర్థయాత్రలు తిరిగిన గాని తనలోయున్నది మనన సేయనిది పరమార్థము చేకూరదు వానికి. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి చక్కగా నేలను సాగు చేసిన విత్తనములు సులభముగా మొలచును. నిర్మల చిత్తుని మృదుల హృదయమున తత్వబోధనలు త్వరగా ఫలించును. కుండలు బాణలు కూజాలు ముకుళ్ళు చిన్నవి పెద్దవి ఎన్నెన్నో రూపాలు. కే మట్టిలో ఉద్భవమైనటు భగవంతుడొకడే బహునామ రూపాలు. కాలిన ఇనుమును బయట వేయనెప్పటి వలె నలుపగు. సత్సంగతిలో శిక్షణ బొంది లౌకికుండు ధన లాలస వీడడు. రాయిలోను నీరము ఇంకనియటు ప్రాపంచికునికి పరమార్థంబులు. ఉపదేశించిన ఉల్లమునందు నిలువనేరవ నిష్ఫలమగును. తెల్లని బట్టపై నల్లని మచ్చ నలుసంతబడినను కలుషితమగును. సాధు నడవడిలో స్వల్ప దోషము బాధాకరము పతన కారకము. తడిసిన అగ్గి పుడక గీచిన పొగవచ్చును యద్ ప్రజ్వలింపదు. ధనమోహములో మునిగిన వాని భక్తి బోధనలు స్పందింపజాలవు. ప్రప్రథమమున భక్తి మార్గమున సేవ్య సేవక భావము తోడా దైవోపాసన దీక్షతో చేసి అద్వైత జ్ఞానము అలవడు నిక్కము. ఉపాధి జ్ఞానం ఉన్నంత వరకు అనేక రూపాలు గనబడుచుండును. పూర్ణ జ్ఞానము పొందిన వానికి సర్వత్ర గనబడు చైతన్యలీలా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా.
రామకృష్ణ జయ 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 రామకృష్ణ. ఓ రామకృష్ణాయ విద్మహే గదాధరాయ ధీమహి దేవ ప్రచోదయాత్. ఓ శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవ కీ జై. శ్రీ శారదా మాయి కీ జై. శ్రీ వివేకానంద స్వామీజీ కీ జై. శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి కీ జై. శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కీ జై. శ్రీ పార్వతీ పరమేశ్వర భగవాన్ కీ. లక్ష్మీరమణ గోవింద హరి గోవింద. శ్రీరామకృష్ణ నిపాద సేవ గోవింద హరి గోవింద.